Hi friends, hello welcome to our channel. ఈ రోజైతే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. బ్యాక్ నెక్ మనం ఎలా కట్ చేసుకోవాలో, ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ఉంది. ఇప్పుడైతే మీరు చూడండి, ఇలా కటింగ్ అయితే చూపిస్తాను. నెక్ మనం ఇలా బోట్ నెక్ కింద ఇలా మనం షేప్ పెట్టి గీసుకున్నాం కదా, గీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సైజులో అయితే బకరం పీస్ని అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే బ్లౌజ్కి ఇలా మధ్యలోకి బకరం పీస్ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇలా సమానంగా షోల్డర్ దగ్గర ఇలా పేపర్ అయితే సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఒక మార్కర్ కానీ లేదా స్కెచ్ కానీ తీసుకొని అదే మార్కింగ్ పైన ఇలా గీసుకోవాలి. ఇప్పుడు వీడియోలో అయితే ఇలా చూడండి, లైట్గా కనిపిస్తుంది కదా, బయటకైతే మనకు క్లియర్గా ఏర్పడుతుంది. ఇలా ఫస్ట్ అయితే బోట్ నెక్ అయితే ఇలా మనం డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత మన నెక్ షేప్ ఎలా ఉందో అలాగే ఇలా డ్రా చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా మనం నీట్గా కొంచెం నిదానంగా డ్రా చేసుకోవాలి. ఇలా కట్ వర్క్ వచ్చిన కాడ ఇలా డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇలా నెక్ చుట్టూరా ఒక హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచు గ్యాప్తోనైతే మనం ఇలా షేప్ అయితే గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత పేపర్ని అయితే ఇలా బయటకు తీయాలి. తీసిన తర్వాత పేపర్ను ఇలా మరొక వైపుకు తిప్పుకున్నాం అనుకోండి, మనకైతే ఇలా మార్కింగ్ అయితే కనిపిస్తుంది. అదే మార్కింగ్ మీద మనం ఇలా ఒకసారి అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం అనుకోండి, మనకు ఎంత టఫ్ నెక్ అయినా కానీ మనం ఈజీగా కట్ చేసి స్టిచ్చింగ్ చేయగలుగుతామండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా నెక్ మనం ఈజీగా మనం డ్రా చేసుకున్నాం కదా. డ్రా చేసిన తర్వాత నేనైతే ఒక లైనింగ్ పీస్ తీసుకున్నానండి. మనం అటాచ్ చేసే లైనింగ్ పీస్ కాకుండా ఎక్స్ట్రా తీసుకొని ఆ పీస్ మీదనైతే ఇలా పెట్టుకొని ఐరన్ అయితే చేశాను. ఎందుకంటే నాకు కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం నేనైతే ఐరన్ చేసుకున్నానండి. ఆ పీస్ని అయితే ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత ఆ పీస్కి అయితే నెక్ చుట్టూరా ఇలా క్లాత్ అయితే ఫోల్డింగ్ చేసి పెట్టాను. పెట్టిన తర్వాత నేను main piece lining piece attach చేశాను కదా, దానికి పైన నేను ఆపోజిట్లో ఇలా నేను స్టిచ్ చేసుకున్న నెక్ పీస్ని అయితే ఇలా పెట్టుకొని పిన్నిలతోనైతే సెక్యూర్ చేసుకున్నానండి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు అయితే మనకు నెక్ అటు ఇటు కదలకుండా ఉంటుంది, నీట్గా వస్తుంది కాబట్టి నేను ఇలా పిన్స్ అయితే పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత ఇలా నెక్ చుట్టూరగా నిదానంగా కుట్టుకోవాలి. పాదాన్ని పైకి లావట్టుకుంటూ సూదిని కిందికి దించుకుంటూ నిదానంగా కుట్టాలండి. ఇలా నిదానంగా కుట్టుకున్నాం అనుకోండి, నెక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా నెక్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక పావించు ఖర్చు వదులుకొని నిదానంగా ఇలా కట్ చేసుకోవాలి. మిడిల్లోది ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, నెక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది మనకైతే.
చూడండి, ఇలా పైన బోట్ నెక్ అయితే కట్ చేశాను. మధ్యలోకి కొంచెం ఇలా కట్ పెట్టుకొని నీట్గా ఒక పావించి ఖర్చుతోనే మనకు కట్స్ వచ్చిన దగ్గర ఖర్చు కొంచెం ఎక్కువనే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం కుట్టిన థ్రెడ్ ఊడిపోకుండా దానికంటే ఒక పావించు ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకొని మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా నిదానంగా కట్ చేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, స్టిఫ్గా వస్తుంది. ఇలా కట్ చేయడం అయితే కంప్లీట్ అయింది నెక్కు. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మధ్య మధ్యలో చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలండి. ఈ పైన పెట్టిన పిన్నులు కూడా మనం రిమూవ్ చేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసిన తర్వాత ఇప్పుడైతే చిన్న చిన్న టక్స్ పెట్టుకొని మనం రివర్స్ తీసుకుంటే మనకైతే నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నిదానంగా మనం ఇలా తీసుకోవాలి. రివర్స్ తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ కార్నర్స్ దగ్గర అయితే మనం ఇలా ఒక ఫింగర్ పెట్టి ఇలా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నిదానంగా తీసుకోవాలి. అక్కడక్కడ కొంచెం లోపలికి ఉంటే పిన్ని పెట్టైనా తీసుకోవాలండి. ఇలా నీట్గా నెక్ మొత్తము రివర్స్ తీసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి అయితే ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్నాం అనుకోండి మనకైతే నీట్గా ఉంటుంది. లేదంటే కార్నర్కు చిన్న కుట్టేసినా పర్లేదండి. ఇక్కడైతే నేను ఎలాంటి కుట్టు వేయటం లేదు. ఇలాగే మనం ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కింది సైడ్ ఉంటుంది కదా, దానికైతే హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుందండి. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, నీట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని అయితే మనం స్టిచ్ చేసుకుందాం. మొట్టమొదటి డాట్ అయితే షోల్డర్స్కు తిన్నగా వేసుకోవాలండి. స్ట్రేట్గా వేసుకున్నాం అనుకోండి మనకైతే షేప్ అయితే కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఉక్సు పట్టి సైడ్ డాట్ అయితే వేసుకోవాలి. తర్వాత చంక దగ్గర డాట్ కూడా వేసుకోవాలండి. తర్వాతనైతే ఫోర్త్ డాట్ వేసుకోవాలి. ఇలా డాట్స్ వేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మీకు ఒకసారి చూపిస్తాను. ఇది పర్ఫెక్ట్గా మనకైతే సెట్ అయిపోతుందండి ఫ్రంట్ పార్ట్. ఇలా స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గోరుతో రఫ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయింది కదా. రెడీ అయిన తర్వాత ఇప్పుడైతే షేప్ బెల్ట్ వేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం అయితే నేను ముందుగానే ఇలా పీసులన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకదానిపై ఒకటి ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక పావించు ఖర్చుతోనే ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ డాట్ వేసాం కదా, ఆ డాట్ని అయితే ఈ థ్రెడ్ కింద పడకుండా చూసుకోవాలి. కొంచెం సైడ్గా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా పావించు ఖర్చుతోనే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇలాగే పావించు ఖర్చు పెట్టుకొని మనం నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి మనకైతే షేప్ బెల్ట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేయడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ను ఫోల్డింగ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ షేప్ బెల్ట్ని అయితే మనం రెండు సమానంగా పట్టుకొని మనం ఫస్ట్ స్టార్టింగ్లో పావించి ఖర్చు పెట్టి స్టిచ్ చేసాం కదా, అదే పావించి ఖర్చుతోని ఇటు సైడ్ కూడా మనం స్టిచ్ వేసామనుకోండి మనకైతే ఫ్రంట్ పార్ట్ షేప్ అయితే కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా నిలబడుతుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, ఇప్పుడు లోపలికి పెట్టాను కదా, మనకైతే ఇది ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. ఇండివిజువల్ షేప్ బెల్ట్ అయితే మనం ఇలా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, పోగులు కూడా బయటకు రాకుండా ఉంటాయి, బ్లౌజ్ కూడా చిరిగిపోకుండా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఈ పీస్నంతా మనం బయటకు తీసేయాలి. ఒకసారి తీసిన తర్వాత ఇప్పుడైతే మీకు చూపిస్తాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకో సైడ్ కూడా ఆ ఫ్రంట్ పార్ట్ని అయితే మనం రెడీ చేసుకున్నాం. ఇలా రెడీ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఉక్సు పట్టి కాజా పట్టి రెండు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ఉక్సు పట్టి వేస్తున్నాను. టూ ఇంచెస్ క్లాత్ తీసుకొని ఇలా మనం క్లాత్కు ఇలా కింది వైపు పెట్టుకొని మనం అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఒక స్టిచ్ వేసిన తర్వాత క్లాత్ను ఇలా ఫోల్డింగ్ చేసుకొని పై వైపుకు అను అనుగుడు కుట్టు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ను మళ్ళీ రివర్స్లో తిప్పుకొని ఈ క్లాత్ని అయితే ఒక ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, ఇక్కడైతే ఉక్స్ పట్టి అయితే రెడీ అవుతుంది. ఉక్స్ పట్టి కుట్టిన తర్వాత ఇప్పుడైతే కాజా పట్టి కూడా ఇలాగే వేసుకోవాలి. అదైతే ఇక్కడ చూపించడం లేదండి. ఇప్పుడైతే ఇలా వేసుకున్న తర్వాత నేను నెక్ చుట్టూరా కూడా ఇలాగే నెక్కుకైతే ఒక పీస్ వేసి స్టిచ్ చేశానండి. అది వీడియోలో అయితే చూపించలేదు. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్లు అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు జాయింట్ చేసుకుందాం. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ముందుగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీద నుండి ఇలా మనం స్ట్రేట్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. స్టార్టింగ్లో ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత ఒక స్టిచ్ వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. స్టార్టింగ్లో సేమ్ కుట్టు మీద అయితే వేసుకోవాలండి. వేసిన తర్వాత ఒక పావించు ఖర్చుతోని చంక సైడ్ అయితే కింది సైడ్ కిందికి తీసుకోవాలండి. ఇలా తీసుకున్నాం అనుకోండి, మనకు చంక దగ్గర పట్టేసినట్టుగా ఉండదు, నెక్కు జారకుండా ఉంటుంది. ఇలా మనం బ్యాక్ బోట్ నెక్ పెట్టుకున్నప్పుడు అయితే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే జాయింట్ చేద్దాం. హ్యాండ్స్ అయితే ఇలా మనం ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అప్పుడైతే లోతు తీయలేదండి. నేను ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ ఎటుందో చూసుకొని ఇలా లోతు తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఇలా షోల్డర్కు మనం ఫస్ట్ పెట్టుకున్నాక హ్యాండ్కు కట్ పెట్టుకున్నాం కదా, ఆ కట్ దగ్గర ఇలా పెట్టుకోవాలి. నీట్గా పెట్టుకున్న తర్వాత మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోనైతే మనం ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ హ్యాండ్ మరొక సైడు తిప్పుకొని షోల్డర్స్ దగ్గర నుండే స్టార్ట్ చేసుకోవాలి. ఇలా స్టార్ట్ చేసి మరొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం అనుకోండి, మనకైతే హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వస్తాయి, బ్లౌజ్ కూడా మంచిగా కుదురుతుందండి. ఇలా ఒకసారి వేసి చూడండి. ఇలా స్టిచ్ వేయడం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ హ్యాండ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అదే ఖర్చు మీద నుండి ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. అలా వేసుకుంటూ వచ్చామనుకోండి బ్లౌజ్ అయితే నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇలా హ్యాండ్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత మరొక సైడ్ హ్యాండ్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్ చేయడం కంప్లీట్ అయిందండి. కంప్లీట్ అయిన తర్వాత నడుము దగ్గర ఇప్పుడైతే బ్యాక్ సైడ్ డాట్స్ అయితే వేసుకుందాం. ఇలా టూ సైడ్స్ మనం డాట్స్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం అనుకోండి, నడుము దగ్గర అయితే బ్లౌజ్ ఎత్తి పట్టకుండా ఉంటుంది. చూడండి, ఇలా వెళ్ళ వేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే నడుము దగ్గర పట్టీ అయితే వేసుకుందాం. ఈ పట్టీని అయితే బ్లౌజ్కి ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలా ఆపోజిట్లో పెట్టుకొని పావించు ఖర్చుతోనే ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. డాట్ వచ్చిన దగ్గర అయితే చిన్నగా ఒక ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా నీట్గా మనమైతే ఈ పట్టీని అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత పట్టీని మరొక సైడ్ ఇలా తిప్పుకొని మళ్ళీ అణుగుడు కుట్టు అయితే ఒకసారి వేసుకోవాలండి. అలా వేసుకున్నాం అనుకోండి, పట్టీ అయితే లేవకుండా ఉంటుంది. వేసుడు కంప్లీట్ అయిన తర్వాత మిగతాది లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా హెమ్ హెమ్మింగ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనమైతే ఇలా సైడ్ జాయింట్స్ అయితే వేసుకుందాం. మనం సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు స్టార్టింగ్లో ఒక రఫ్ ఇచ్చుకోవాలండి. రఫ్ ఇచ్చిన తర్వాత మనం ముందుగానే కట్ చేసుకున్నప్పుడు ఇలా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వెంబడే ఇలా మనమైతే ఒక లైన్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఎండింగ్లో కూడా ఒకసారి రఫ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇలాగే పావించి ఖర్చుతోని మరొక స్టిచ్ కూడా వేసుకోవాలి. స్టార్టింగ్లో ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నిదానంగా ఇదే కుట్టు వెంబడి ఒక పావించి ఖర్చు వదులుకుంటూ మరొకసారి స్టిచ్ చేసుకోవాలి. ఇలాగే ఒక త్రీ ఫోర్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. లాస్ట్కు కూడా మరొక స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకుంటే బ్లౌజ్ నీట్గా ఉంటుంది. మరొక సైడ్ కూడా ఇలాగే మనం సైడ్ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చూడండి, బ్లౌజ్ అయితే స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మీకు చూపిస్తాను. చూడండి, మనం ఇలా కట్ చేసిన తర్వాత నీట్గా ఉంది కదా, దీనిపై నుండి ఒకసారి ఐరన్ చేసుకున్నాం అనుకోండి ఇంకా నీట్గా ఉంటుంది. ఈ లోపల సైడ్ నెక్ దగ్గర అయితే హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకో సైడ్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకున్నాను. ఇలా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయడం కంప్లీట్ అయింది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ను సపోర్ట్ చేయండి. Bye friends.